శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా శ్రావణమాస శుభాకాంక్షలు. మనము ఆషాఢం అయిపోయి శ్రావణంలోకి అడుగు పెట్టామన్నమాట. శ్రావణమాసం మనం ఈ మాఘమాసం కానీ లేకపోతే కార్తీక మాసం కానీ కొన్ని రోజుల్లోనే, కార్తీక మాసం అనుకోండి సోమవారాలు, మాఘమాసం అనుకోండి మనకి ఆదివారాలు, ఇలా చేస్తాం. కానీ శ్రావణ మాసం ప్రతిరోజు కూడా పండగే మనకి. మహిళలందరూ కూడా బాగా బిజీగా ఉంటారనమాట. ఏదో ఒక వ్రతము, నోము, తాంబూలాలు ఇచ్చుకోవటాలు, ఒకరిళ్ళకు ఒకళ్ళు వెళ్ళటాలు, ఇవన్నీ మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మరి ఈ శ్రావణ మాసంలో ఏమేం పండుగలు వస్తాయి? శ్రావణ మాసం మొదట్లోనే నాలుగో రోజే మనకి నాగుల చవితి, నాగపంచమి. నాగపంచమి అంటే పంచమి రోజున మనకి నోము ఉంటుంది, గరుడ నోము అనేది ఉంటుంది అనమాట. అలాగే అది అయిపోయిన తర్వాత మనకి వరలక్ష్మీ వ్రతం, అలాగే మంగళగౌరీ నోములు. ఈలోపు మంగళవారాలు, ఎన్ని మంగళవారాలు వస్తే నూతన వధువు ఐదేళ్ల పాటు నోముకునే ఈ మంగళగౌరీ నోములు. పుత్రదా ఏకాదశి, శుక్ల ఏకాదశిని పుత్రదా ఏకాదశి అంటారనమాట. ఇది అలాగే పౌర్ణమి రోజున మనకి రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి, హయగ్రీవ జయంతి, ఇలా మూడు రకాలుగా మనం పండగని చేసుకుంటాం. తర్వాత కృష్ణపక్షంలోకి వచ్చేవరకు కృష్ణాష్టమి, కృష్ణుడు జన్మించిన రోజు. ఇలా ప్రతి శుక్రవారము కూడా అమ్మవారి ఆరాధనలు, తాంబూలాలు, ఒకరింటికి ఒకళ్ళు. అంటే ఈ మనకి ఈ పండుగలన్నీ కూడా మనకు మన పెద్దవాళ్ళు ఎందుకు అందించారు అంటే ప్రతిరోజు అందరం కలిసి మాట్లాడుకోలేము. అలాగే నోములు వ్రతాల పేరుతో, తాంబూలాల పేరుతో ఒకరింటికి ఒకరు రావటం, వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఏంటిదో కొంచెం మనం తెలుసుకోవటం, అలాగే అమ్మవారి స్వరూపాలుగా మనం ఆహ్వానించటం, తాంబూలాలను ఇవ్వటం. ఇప్పుడు మనకి శ్రావణ మాసం వచ్చే వరకు వర్షాలు పడతాయి. ఆషాఢమంతా తొలకరి జల్లులు, భారీగా వర్షాలు ఏం పడవు. ఏ తుఫాను వస్తే భారీ వర్షాలు పడతాయి. తొలకరి జల్లులతో నిండి ఉంటుంది. శ్రావణం వచ్చే వరకు వర్షాలు పడుతూ ఉంటాయి. ఆ వర్షాలలో ఆ అందరి ఇళ్లకు తిరిగి రావటం అదొక ఆనందదాయకం. ఇంకో విషయం చెప్తున్నాను, మహిళలందరికీ కూడా శ్రావణ మాసం వస్తుంది, ప్రతి శుక్రవారం కొత్త చీరలు కట్టాలి, లేదా రాఖీ పౌర్ణమి రోజు కొత్త చీరలు కట్టాలి, ఖచ్చితంగా కట్టాలి అనే నియమం ఎక్కడా లేదు, ఎక్కడా లేదు. దుకాణాల వాళ్ళు, షాపుల వాళ్ళు పెట్టే పెద్ద స్కామ్ ఇది. మీరు శ్రావణ మాసంలో ఈ శుక్రవారం ఈ రంగు చీర కట్టుకోవాలి, ఈ నోముకి ఈ ఈ చీర కట్టుకోవాలి అని చెప్పి వాళ్ళు డిస్కౌంట్ల పేర్లతో పెద్ద మోసం కూడా జరుగుతుంది. ఈ మధ్యకాలంలో నేను సోషల్ మీడియాలో చూశాను, ఐదు వందల చీర పదిహేను వందలకు అమ్మి, రెండు చీరలు పదిహేను వందలకని అమ్ముతున్నారు. వాళ్ళకి పడేది వెయ్యి రూపాయలు, ఐదు వందలు లాభం, మళ్ళీ ఈ రెండు చీరల్లో లాభం. ఒక్కసారి ఆలోచించండి ఎలా మోసపోతున్నాం అనేది. ధనం అనేది ఖర్చు అయిపోతే తిరిగి రానిది. ఇవి ఇవన్నీ మళ్ళీ తిరిగి రానివి. పొలము లేకపోతే బంగారు ఇల్లు కొంటే ఏదైనా తిరిగి వస్తుంది. చీరలు కొనడం వల్ల తిరిగి రాదు. అలాగే చాలామంది మహిళలు వరలక్ష్మి వ్రతానికి బంగారు నగలు కొనాలి. ఇది కూడా మనకి ఎక్కడా సాంప్రదాయంలో లేదు. కొనాలి అన్న సాంప్రదాయంలో ఎక్కడా లేదు. లేని వాళ్ళు బాధపడిపోయి అప్పులు చేసి మరీ కొనటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అసలు ఇది ఎక్కడా కూడా మనకి లేదన్నమాట. కాబట్టి ఉన్న నగలు ఉన్న చీరలతో కూడా మీరు సర్దుకొని పూజ చేసుకోవచ్చు. మీ ఇంట్లో పాత పట్టు చీరలు ఉంటాయి, అవి తీయండి. ఈ శ్రావణ మాసం అంతా కట్టేయండి. లేదు ఒక పదిసార్లు కట్టాక అవి తిరిగి అమ్మేసి మళ్ళీ కొత్తవి ఆ స్థానంలో తీసుకోవచ్చు అనే ఒక ఆలోచన ఉంటుంది అందరికీ. ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువైపోయింది. ఏదో వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉన్నారు, ఒక చీర కొనుక్కొని రావటంలో తప్పేం లేదు. నాగుల చవితి చేస్తున్నారు, పుట్టకి చీర పెట్టుకునే సాంప్రదాయం కొంతమందికి ఉంటుంది. అది కూడా ఆ చీర సబ్ ప్రత్యేకంగా ఉంటుంది. మనకేం అన్ని చీరలాగా ఉండదు. పుట్టకు పెట్టే చీర వేరే ఉంటుంది. అది కాటన్ చీరకి సన్న సన్న గళ్ళు వస్తాయన్నమాట. చిన్న చిన్న గళ్ళు నీలిపు రంగులో ఎరుపు రంగులోనో ఈ రెండే ఉంటాయి. ఆ చీర మాత్రమే పుట్టకు పెడతారు. సరే, మాకు లేదు ఆ సాంప్రదాయం అన్న వాళ్ళు ఏదో ఒక చీర పెట్టి అది పుట్టకు పెట్టి అదే వరలక్ష్మి వ్రతానికి ధరించవచ్చు. ఇలా చేసుకోవాలి. కానీ చీరల కోసం ఎగబడ్డం ఇది కాదు. శ్రావణమాసం మొత్తము కూడా మహిళలు సాంప్రదాయంగా తయారయ్యి, సాంప్రదాయంగా అంటే అందరికీ అర్థమయ్యి ఉంటుంది. పెళ్లి కాని అమ్మాయిలైతే లంగా ఓణీలు, పెళ్ళైన వాళ్ళైతే చీరలు, తప్పక చేతికి గాజులు ధరించాలి, కాలికి పసుపు రాసుకోవాలి, మెట్టెలు, కాలికి గజ్జెలు ఉండాలి, నుదుటిన కుంకుమ ఉండాలి, తల్లో పువ్వులు ఉండాలి. ఇలా సాంప్రదాయంగా కనీసం ఈ నెల రోజులు అలవాటైతే ఆ తర్వాత అదే కట్టాలి అనిపిస్తుంది మీకు. ఎంత అందంగా ఉంటారో కూడా అర్థం చేసుకోవాలి మీరు. శ్రావణ మాసంలో ఈ పండగలు, ఈ విశేషాలు ఇవన్నీ తెలుసుకున్నారు కదా. శ్రావణ మాసాన్ని ఆరోగ్యకరంగా ఆనందంగా మీరందరూ చేసుకోవాలని కోరుకుంటూ స్వస్తి.